బాధపడకు బాబు. మంచివాళ్ల జీవితంలోకి మంచి రోజులు రావడం ఆలస్యం కావచ్చుగాని వచ్చాక ఎప్పటికీ వదిలి వెళ్ళలేవు.
మీతో ఇంతకన్నా గొప్పగా ఇంకెలా మాట్లాడమంటారు? ఎవరికీ తన కష్టం చెప్పుకోలేక అల్లాడిపోతున్న నా మేనమరదల గురించి ఆలోచించు.
ఏంట్రా దాని గురించి నీ గురించి ఆలోచించేది? బంగారం లాంటి భర్తను దూరం చేసుకుని నా బతుకు నా ఇష్టం అన్న దాని గురించి ఆలోచించాలా? కష్టం నాకు సుఖం నా భార్య కనుక్కునే దేవుళ్లాంటి అల్లుడు గారిని వీధిలోకి విసిరేసిన దాని గురించి ఆలోచించాలా? ఎందుకమ్మా నీ కాపురాన్ని ఇలా చేసుకుంటావని నచ్చజెప్పడానికి వచ్చిన మా మీద కేసు పెడతానన్న దాని గురించి ఏం ఆలోచించాలరా? ఆలోచించి ఆలోచించి అలసిపోయాకే ఈ నిర్ణయానికి వచ్చాం. Savitri నా అల్లుడికి తగిన భార్య కాదు. నిప్పులా నేను పెంచుకున్న నా కూతురు కాదది. అందుకే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం మాకు లేదు.
సావిత్రిని కన్నవాళ్లు మీరు. ఇదేనా Savitri గురించి మీరు అర్థం చేసుకుంది? Savitri ఏ పని చేసినా అందులో అర్థం ఉంటుంది మావయ్య. తను అలా ప్రవర్తించింది అని పరాయి వాళ్ళ ఆవేశపడ్డారే కాని ఎందుకలా ప్రవర్తిస్తుంది అని ఆలోచించారా?
కళ్ల ముందు కనిపిస్తుంటే దాని ప్రవర్తనకి కారణాలు కూడా వెతకాలా? భర్తని కాదని ఆ చంద్రగాడితో తిరుగుతున్న ఆ తిరిగిపోతు దాని గురించి ఏంట్రా ఆలోచించేది?
మావయ్య, ఇదే మాట ఇంకెవరన్నా అనుంటే తప్పు మావయ్య. బిడ్డ గురించి తండ్రి మాట్లాడాల్సిన మాట కాదిది.
ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను, అది నా మేనమామ రక్తం. ఆ రక్తం తప్పు చేయదు. Savitri నిప్పు. నిప్పుతో కలిసి బ్రతకగలిగేది, కలిసి తిరగగలిగేది నిప్పే. ఆ చంద్రగాళ్లాంటి పురుగులు ఆ సెగ తగిలితేనే చచ్చి ఊరుకుంటారు. వాడితో Savitri తిరుగుతుందని ఎవడో వాగితే నువ్వు నమ్మడమేంటి?
మరి కళ్ళారా చూసిన వాళ్ళు చెప్పింది అబద్ధమా? అదే అబద్ధమైతే నా అల్లుడికి దూరం కావాల్సిన అవసరం దానికేంటి?
అల్లుడు అల్లుడు అల్లుడు, ఎవరు మామయ్య అల్లుడు? నీ కూతురు నీ మాటకెదురు చెప్పకుండా తల ఊపితే నీ అల్లుడు, తల వంచి తాళి కట్టించుకున్నాకే నీ అల్లుడు. అలాంటి అల్లుడు ఈ రోజు నీ కూతురు కన్నా ఎక్కువయ్యాడా? వాళ్ళు వీళ్ళు చెప్పేదేంటి? ఏ నీ కూతురు గురించి నీకు తెలీదా? వాళ్ల మాటలు విని నువ్వు ఈ రోజు అనుమానిస్తున్నది Savitri ని కాదు, నీ పెంపకాన్ని. చంద్రగాడితో తిరుగుతుందనుకుంటున్నారు కదా, అంతగా ఇష్టపడి వాడితో తిరుగుతుంటే నీ అల్లుడి పెళ్లికి Savitri రావాల్సిన అవసరం ఏంటి? వాళ్ళెవరినో వెతికి పట్టుకుని ఊర్మిళ అసలు రంగు బయటపడేలా చేసి సత్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఏంటి? ఎందుకంటే ఇప్పటికీ సత్య అంటే Savitri కి ప్రాణం కాబట్టి, తన భర్త తనకి దూరం కాకూడదు అనుకుంది కాబట్టి. తన ప్రేమని తన బాధని అర్థం చేసుకోకుండా వాడేమో పెళ్లికి రెడీ అయ్యాడు, మీరేమో పెళ్లి పెద్దలయ్యారు. Savitri సత్యాన్ని వద్దనుకుంటే ఇదంతా ఎందుకు చేస్తుందని వాడు మీరు ఎవరు ఆలోచించరా? పెళ్లి ఆగిపోలేదు మామయ్య, Savitri ఆపింది. అది మీకు అర్థమైతే Savitri చంద్రతో తిరుగుతుందో లేదో మీకు అర్థమవుతుంది.
మీకింకో నిజం చెప్పనా? అది savitri తన భర్తకి మాత్రమే చెప్పాలనుకున్న నిజం. అయోధ్య నుంచి అడవులు పాలు చేస్తే వాల్మీకి ఆశ్రమంలో సీతమ్మకు తెలిసినట్లు తెలిసిన నిజం. savitri ఇప్పుడు గర్భవతి మావయ్య.
రే, ఏంట్రా నువ్వు చెప్పేది? savitri, savitri గర్భవత? మరి ఈ విషయం కన్న తల్లిని నాతో అయినా చెప్పలేదేంట్రా?
ఎలా చెప్తుందత్తా? చెప్పి నా కూతురు చెడిపోయిందని నమ్మిన వాళ్ళు ఆ బిడ్డ ఎవరి బిడ్డ అని అడిగినా అడుగుతారుగా. అందుకే ఎవరికి చెప్పలేదు. చెప్పినా ముందు సత్యాకే చెప్పాలనుకుంది. అందుకే ఊర్మిళ నుంచి సత్యాన్ని కాపాడుకుంది.
అర్థమైందా ఇప్పటికైనా? నా కూతురు ఎలాంటిదో అర్థమైందా? నీ కూతురు నీ కూతురు అంటూ నా కూతుర్ని నానా మాటలు అన్నారుగా. ఇదిగో వాడు చెప్తుంది నా కూతురు గురించే, నా కూతురు గురించే. విన్నారా? భారీగా మీ ముందు తల వంచినందుకు వంచిన తల ఎత్తనీయకుండా ఎన్ని చేశారు, ఎన్ని మాటలన్నారు, నా బిడ్డ మీద ఎన్ని నిందలు వేశారు, విన్నారుగా? వాడు ఇప్పటిదాకా చెప్పింది నా బిడ్డ, నా బిడ్డ గురించే.
ఎవడో అన్న మాటకి ఆ రోజు సీతమ్మని భర్తే అనుమానించాడు. కాని ఈ రోజు కన్నతండ్రి మీరు అనుమానించారు కదా. అవును, Savitri నా కూతురే. భర్త అర్థం చేసుకోకపోయినా తనని అర్థం చేసుకుని ఈ రోజు ఈ పెళ్ళాపి తన భర్తని తను కాపాడుకుంది నా కూతురు. కళ్ళల్లో నీళ్లని దాచుకుని, కడుపులో బిడ్డని దాచుకుని, మీరన్నా వాళ్ళన్నా ఎవరన్నా ఏం పట్టించుకోకుండా తను చెయ్యాలనుకున్నది చేసిందే అది అదే నా కూతురు. కారణాలు ఆలోచించకుండా మరో పెళ్లికి సిద్ధపడినా తను నెల తప్పిన విషయం తన భర్తకే మొదటిసారి చెప్పాలనుకుని ఎదురు చూస్తుందే అది నా కూతురు. ఇప్పటికైనా మీకు అర్థమైందా? నేను కన్నది కూతుర్ని కాదు, నిప్పుని, నిప్పుని.
అల్లుడికి కూడా అమ్మా నాన్న కాగలిగిన మీరు కన్న కూతురికి కాలేకపోతున్నారేంటి మావయ్య?
రే, ఆయనతో మాటలేంటి? నా బిడ్డ తల్లయిందని తెలిసాక కూడా ఆయనలో మార్పు రాలేదు. ఆయనకి కూతురు అవసరం లేదేమో, నాకు నా కూతురు కావాలి. పద వెళ్దాం, పదరా.
మావయ్య, మావయ్య, ఏమైంది మావయ్య?
ఏమండి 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 ఏమైందండి? ఏమండి ఏమైందండి?
రే, నా కూతురు నా మొహం చూస్తుందా?
నాకు కూడా నా కూతుర్ని చూడాలనుందిరా. తీసుకెళ్తావారా?
నా చెల్లెలు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది. దానికి కారణం నువ్వు. ఈరోజు దాని కష్టాలకి కన్నీళ్ళకి బాధ్యుడు నువ్వు. అది కోరింది ఏదైనా దాని కాళ్ళ దగ్గరకు తీసుకొచ్చాను తప్ప ఏ రోజు దాని కంటతడి చూడలేదు. కాళ్ళు కింద పెడితే కందిపోతాయని గుండెల మీద పెట్టు పెంచాను నా చెల్లెల్ని. అలాంటి నా చెల్లెలు నీకోసం, నీ ప్రేమ కోసం తప్పించిపోయింది. స్థాయి మరిచి నీ వెంట తిరిగిందిరా. నలుగురిలో నవ్వుల పాలైనా నన్ను కాదని నా వాళ్ళని కాదని నీకోసం అల్లాడిందిరా. అలాంటి నా చెల్లెలు కాళ్ళు పట్టుకుని నిన్ను బతిమలాడుతున్నా నిర్దాక్షిణ్యంగా కళ్యాణ మండపం నుంచి వచ్చేశావు. ఎంత చేసినా ఇంకా నువ్వు ప్రాణాలతో బ్రతుకున్నావంటే దానికి కారణం నా చెల్లెలు.
నా చెల్లెలు హాస్పిటల్ నుంచి తిరిగొచ్చాక ఇంకా నీకోసమే తిరుగుతుంది. నీతో ప్రేమని, నీతో పెళ్ళని ఇంకా తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే నువ్వు బ్రతకుండకూడదురా. నా చెల్లెలు నా చెల్లెలుగా మిగలాలన్నా, దాని కష్టం దూరం అవ్వాలన్నా నువ్వు ప్రాణాలతో బ్రతికుండకూడదు. అసలు నువ్వనేవాడివి లేకపోతే నా చెల్లెలి జీవితం సంతోషంగా ఉంటుందిరా. నీ చావుతో నా చెల్లెలు కష్టాలన్నీ దూరం చేస్తాను. యామిని, నా చెల్లెలు కష్టాన్ని కాల్ చేస్తున్నాను.
ఏం చేస్తున్నారు? ఆవేశంలో అమాయకుణ్ణి చంపేస్తారా?
అమాయకుడా? వీడా అమాయకుడు? నా చెల్లెల్ని బతుకున్న శవాన్ని చేసి హాస్పిటల్ పాలు చేసిన వాడు నీకు అమాయకుడు కనిపిస్తున్నాడా?
మరి మీ చెల్లెలు అమాయకురాలు అనుకుంటున్నారా?
నా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడకు యామిని. అసలేం తెలుసు నా చెల్లెల గురించి?
నాకంతా తెలుసు, తెలియంది మీకే.
నా చెల్లిని కష్టానికి గురి చేసిన వాడిని వెనకేసుకొచ్చి తప్పుగా మాట్లాడుతున్నావు యామిని.
మీ చెల్లెల్ని వెనకేసుకొచ్చి మీరు తప్పు చేస్తున్నారు.
యామిని!
అరవడం కాదండి, మీరు కొట్టినా తిట్టినా అదే నిజం. మీరు ఊర్మిళకి అన్న మాత్రమే, నేను తనకి వదిన్ని. అంటే అమ్మ తర్వాత అమ్మని. ఏ తల్లి కూతురు గురించి చెడుగా చెప్పదు. నాకా దురదృష్టం దక్కింది. ఊర్మిళ పడిన కష్టాలే మీకు కనిపిస్తున్నాయి. మరొకరి భర్త కోసం తను కష్టపడ్డం ఏంటండి? అదెప్పుడన్నా ఆలోచించారా? సత్య వలన మీ చెల్లు బాధపడిందని గవర్నమెంట్ ఆత్మరక్షణ కోసం ఇచ్చిన ఆయుధంతో హత్య చేయాలనొచ్చారా? మీ చెల్లెలు తప్పులే కాదు, హత్యలు కూడా చేసింది. మరి వాళ్ళ వాళ్ళందరూ ఏం చేయాలి?
యామిని, నా చెల్లెలు హత్య చేయడం ఏంటి?
నిజం, నా మెడలో తాళి కట్టిన మీ మీద ఒట్టు. సత్యను జైలుపాలు చెయ్యాలని తను చనిపోయినట్లుగా నాటకం ఆడడానికి ఒక పెద్దావిడ ఒక్కగానొక్క మనవరాలి శవాన్ని వాడుకుంది. ఆ నిజం బయటపడుతుందని ఆ శవాన్ని అమ్మిన మార్చురీ రూమ్ అటెండర్ని చంపింది. ఆ నిజం తెలుసుకున్న అతని భార్యని కూడా చంపింది. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఈ రోజు వరకు ఊర్మిళ చేసిన ప్రతీది తప్పే. తప్పు మీ చెల్లెలు చేస్తే శిక్ష వీళ్ళందరికీ ఎందుకండి?
ఇవన్నీ నాకెలా తెలుసని మీకు అనిపించొచ్చు. ఊర్మిళ మీద అభిమానం మిమ్మల్ని తెలుసుకోనివ్వలేదు. ఊర్మిళ జీవితం ఎందుకిలా అయిపోతుంది అన్న అనుమానం నేను తెలుసుకునేలా చేసింది. తప్పు చేశారని బోర్డర్లో శత్రువుల్ని శిక్షించడం కాదు, తప్పు మీ ఇంట్లోనే ఉంది, మీ చెల్లెల రూపంలో ఉంది. తప్పు చేసినా మీ చెల్లెలు మీ చెల్లెలే అంటారా? సత్యని చంపాల్సిందే అంటారా? అయితే ముందు నన్ను కాల్చండి. అతన్ని చంపి మీరు జైలు పాలైతే ఇంతకాలం మేజర్ ధర్మ భార్యగా బతికిన నేను ఒక హంతకుడి భార్యగా బతకలేను. చంపాలనుకుంటే మీరు ముందు నన్ను చంపండి. చంపండి, చంపండి.
నేను తండ్రిని కాబోతున్నాను. అవును బ్రదర్, మీరు తండ్రి కాబోతున్నారండి అంది.